అందరికీ నమస్కారం. వైసీపీకి భారీ షాక్. వీళ్ళందరికీ కూడా గన్మెన్ల తొలగింపు. ఎవరైతే ముఖ్యమైన కొంతమంది నేతలు అయితే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి గన్మెన్లు అయితే తొలగించారు. వైసీపీకి ఇది ఒక విధంగా షాక్ అనే చెప్పుకోవాలి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఇరవై మంది వైసీపీ నేతలకు సంబంధించి గన్మెన్లు అయితే తొలగించేశారు. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయంతో ఇరవై మంది వైసీపీ నేతల గన్మెన్లు అయితే తొలగించారు. వివరాలు చూస్తే రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం వైసీపీ నేతలకు షాక్ ఇచ్చింది. కడప జిల్లాకు చెందిన ఇరవై మంది వైసీపీ నేతలకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన గన్మెన్లను తొలగిస్తూ ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయా ప్రాంతాల్లో పరిస్థితులను బట్టి అపాయం ఉన్న నేతలకు ప్రభుత్వం గన్మెన్లను రక్షణ కొరకు అయితే ఇస్తుంది. అయితే వైసీపీ ప్రభుత్వం నేతలకు భద్రత కల్పించే విషయంలో వివక్ష చూపుతోందని ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో వైసీపీ ప్రభుత్వంలోని నేతలకు నాలుగు ప్లస్ నాలుగు గన్మెన్లను ఇచ్చారని, ప్రతిపక్ష నాయకులకు మాత్రం వన్ ప్లస్ వన్ గన్మెన్లు మాత్రమే కేటాయించారని తెలిపారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన ఈసీ విచారణ అనంతరం ఏపీ ప్రభుత్వానికి నోటీసులు పంపింది. రూల్స్కు విరుద్ధంగా ఉన్న ఇరవై మంది వైసీపీ నేతలకు కేటాయించిన గన్మెన్లను అయితే తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో కడప జిల్లాకు సంబంధించిన ఇరవై మంది వైసీపీ నేతలకి కూడా గన్మెన్లను అయితే తొలగించారు.